ఎంతో మంది మనుషుల్ని తమ దీవిలో బంధించే క్రమంలో దారుకుడు దారుక ఒకరోజు ఒక మహాశివ భక్తుణ్ణి కూడా బంధించారు. అతడి భక్తి ప్రభావంతో దారుకుడు దారుక వారి అసుర సంతతి అందరినే కాదు వారి ద్వీపాన్ని కూడా ఆందోళన కలిగించింది.
ఈ భూకంపం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరది ఎవరది నా ముందుకు రండి, నేను వారి సంగతి చెప్తాను, రండి.
మహాదేవా, ప్రభు తమరు తప్పకుండా వస్తారనే నమ్మకం ఉంది నాకు.
పుత్ర సుప్రియ, నేను నా భక్తుల రక్షణకై ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. నీ పూజలను నేను వ్యర్థం కానివ్వను.
చాలా బాగుంది. భారీ భక్తి అంటే శివభక్తి. భక్తుడు భగవంతుడికి ఆవాహన చేశాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భగవంతుడు ప్రత్యక్షమైపోయాడు. ఆ ప్రభు, తమరు ఎలాగో వచ్చారు గనక తమరికి సాదర స్వాగతం పలుకుతున్నారు. రండి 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 రండి, స్వీకరించండి. రండి రండి రండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. కానీ ఈ ఆసనం కాదు ప్రభు, మీరు భగవంతుడు కైలాసానికి మాత్రమే. భక్తులకు రక్షణ కైలాసంలోనే చేయగలరు. ఇక్కడ మాత్రం జీవన్మరణాలు నేనే నిర్ణయిస్తుంటాను ప్రభు. ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి తమరి భక్తుడి కార్యక్రమాన్ని ఇక్కడే ఎక్కడైనా కూర్చొని చూస్తానంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇందులో కలుగజేసుకుంటానంటే నేను ఒప్పుకోను ప్రభు. <laughs> కలుగ చేసుకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. <laughs> ఇదిగోండి, మీరంతా మిడిగుడ్లేసుకొని చూస్తున్నారేంటి? ఏంటి? మహాదేవుడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. నా శ్రీమతికి మాత ఆదిశక్తి వరం ఉంది, నాకేం కాదు. మా నా అసురులందరికీ మాత ఆదిశక్తి మా దారికిచ్చిన వరమే కవచం. దాడి చెయ్యండి. దారుక, మన వాళ్ళంతా భస్మం అయిపోయారేంటి? చూడు, నువ్వే చూడు ఏం జరుగుతుంది, చూడు చూడు చూడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
దారకుడా, ఎంతో కాలంగా నీవు నౌకాయాత్రికులను బంధించి వారిని హింసిస్తూ వస్తున్నావు. ఇప్పుడు సమయము ఆసన్నమైనది. నీకు శిక్ష అనుభవించక తప్పదు.
లేదు, ఇది తగిన పని కాదు. చూస్తుంటే మహాదేవుడు అసురులందరినీ వధించేలా ఉన్నారు.
ఇప్పుడు నీ వంతు వచ్చింది దారకుడా. నీవు జీవించినంతకాలం నిర్దోషులు, బలహీనులు అందరినీ హింసిస్తూ ఉంటావు. ఇక అలా జరగనివ్వకూడదంటే నిన్ను అంతము చేయక తప్పదు.
నేను శివుడి చేతిలో అంతమైపోతానా? మహాదేవుడి చేతిలో ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? నన్ను రక్షించేదెవరు? దారుక,
లేదు లేదు, ఇలా జరగకూడదు. నేను ఇలా ఎంత మాత్రం జరగనివ్వను.
దారుక,
ఒక స్త్రీపై ఆయుధాన్ని ఎంత మాత్రమూ ప్రయోగించను.
మహాదేవుడు నన్ను చూసి సందిగ్ధంలో పడిపోయారు. సమయానికి నా ఉపాయం ఫలించింది. మహాదేవా, తమరు మా స్వామిని అంతం చేయాలనుకున్నారు కదూ? అయితే కానివ్వండి, వారిని అంతం చేయండి ప్రభు. తనకి శిక్ష వెయ్యండి. కానీ అంతకుముందు తమరు నన్ను మీ దారికి అడ్డు తొలగించుకోవాలి. నన్ను కూడా అంతం చేయాలి తమరు. నేను ప్రాణాలతో ఉన్నంతకాలం మా స్వామిని కవచమై కాపాడుకుంటాను, వారిని రక్షించుకుంటాను.
దారుకా, నీవు నీ భర్తను రక్షించడానికి కవచము కావచ్చును. అయినా నేను నీ భర్తను అంతము చేస్తాను. నీకు కనీసం చిన్న గాయము కూడా కానివ్వను.
వద్దు, అంత పని మాత్రం చేయకండి మహాదేవా. మాతా,
దారుక,
నేనిక్కడే స్థిరంగా ఉన్నప్పటికీ మీరు ముందుకు రాగలరేమో, కానీ తమ ధర్మపత్ని మాతా ఆదిశక్తి వరం అనే కవచాన్ని ఛేదించుకుని ముందుకు ఎలా రాగలరు ప్రభు?
మన గుసుమాలిద్దరు శత్రువర్గాల్లో నిలబడిపోయారు.
బాగుంది. సాక్షాత్తు ఆదిశక్తి నన్ను కాపాడడానికి వచ్చారు. ఇక నన్ను ఎవరు ఏమి చేయలేరు, ఎవరు ఏమి చేయలేరు, నేను సురక్షితండి.
అమ్మ ఇంకా తండ్రి గారు వైరి పక్షాలలో తలబడటమా?
మాత, తమరి ఆదిశక్తి రూపాన్నే తన డాలుగా మార్చుకుంది దారుక. అది కూడా తండ్రి గారైన మహాదేవుడికి వ్యతిరేకంగా.
అవును, ఆ రోజు నేను ఎంతగానో వ్యధ చెందాను. గణేశ, నాలోని శక్తే మా ప్రభువునే ఎదిరించే సాహసం చేస్తోంది. పరిధిని అతిక్రమించింది దారుక. కానీ నేను తనకిచ్చిన వరాన్ని ఉపసంహరించుకోలేకపోయాను.
మాతా ఆదిశక్తి దారుకుడిని దారుకని రక్షిస్తున్నారు. మహాదేవుడి క్రోధాగ్ని తారాస్థాయిని చేరింది. అత్యంత భయంకరమైన కఠిన పరిస్థితి ఇది. మహాదేవుడి ఏకైక లక్ష్యం తన భక్తుడిని అష్టకష్టాల పాలు చేసిన ఆ అసురుడిని అంతం చెయ్యడం. సాక్షాత్తు ఆదిశక్తి వారి మార్గానికి అవరోధంగా నిలబడ్డారు. ఆ కారణంగా మహాదేవుడి ఆగ్రహం కట్టలు తెంచుకోవడానికి సిద్ధంగా ఉంది.
మహాదేవుడా, ఏం చేస్తారు నన్ను? ఎంత సంకట పరిస్థితి ఎదురైందో చూడండి. మా భార్య మా భార్య తను ఆదిశక్తికి మహాభక్తురాలు, అందుకే.
ఆగండి స్వామి,
మాత దారుక మాత.
తమరు ఆయుధాన్ని ప్రయోగించకండి, అది అనర్థానికి దారితీస్తుంది. స్వామి, తమ శక్తి నా శక్తి ఢీకొన్నట్లయితే మహావిధ్వంసం తప్పదు. దాంతో సృష్టి నాశనమైపోతుంది. నేను నిస్సహాయురాలిని స్వామి. సంతానాన్ని రక్షించుకోక తప్పదు. దారి తప్పినా సంతానం సంతానమే.
దేవి, తల్లివి నీవు. అందువల్ల మీరు అనుబంధాలకే ప్రాధాన్యతనివ్వడం సహజమైనది. కాని మీరే ఆలోచించండి, తమరి వరాన్ని అడ్డం పెట్టుకుని ఈ దంపతులు పరాన్నజీవులుగా జీవించడమనేది సమంజసమేనా?
అందరినీ హింసించడం భావ్యమా? అందరినీ బాధపెట్టి ఆరగించడం సరైనదేనా? అందరినీ హింసించే వారిని రక్షించాల్సి వచ్చినందుకు బాధ కలగడం లేదా?
స్వామి, అసురుల స్వభావమే అలాంటిది. వారి నుండి మీరేం కోరుకుంటున్నారు? ఆరాధ్య దైవానికి ఎంత బాధ కలిగినా సరే ఇష్టం వచ్చినట్లు చేయడమే వారి స్వభావం. వారి తామసిక ప్రవృత్తి తమరికి తెలియంది కాదు కదా స్వామి. దారుక భక్తి నా చేతులను కట్టిపడేసింది. తనని, తన భర్తని, తన అసుర సముదాయాన్ని నేను రక్షించక తప్పదు.
చాలు, ఇక నా మార్గానికి అడ్డు తొలగండి.
లేదు, అడ్డు తొలగను.
చెబుతున్నది మీకే దేవి, అడ్డు తొలగండి.
నేనా పని చెయ్యలేను స్వామి. ఇచ్చిన వరాన్ని నిలబెట్టుకోవడం నేను తమరి వద్దే నేర్చుకున్నాను. ఏది ఏమైనప్పటికీ భగవంతుడు తన భక్తుడికి చేసిన వాగ్దానాన్ని భంగం కానివ్వకూడదు. లేకపోతే భక్తుడికి తన భగవంతుడిపై నమ్మకం తొలగిపోగలదు. అదే జరిగితే లోకంలో భగవంతుడికి అస్తిత్వం అనేదే ఉండదు.
నాకు పాఠాలు నేర్పించే ప్రయత్నము చేయకండి దేవి. నా మాట వినండి ఆదిశక్తి, నా మార్గానికి అడ్డు తొలగండి.
లేదు స్వామి, నేను దారుకను రక్షిస్తానని వాగ్దానం చేశాను. భగవతి తన భక్తురాలను రక్షించడం అధర్మమంటారా?
మీ భర్త మాటను తోసిపుచ్చడమే ధర్మమంటారా? మీ భక్తురాలే మీకు ఉదాహరణ చూపిస్తుంది. చూడండి, తనే విధంగా ఎంత నిష్ఠగా తన భర్తకు సంరక్షణగా ఉంటుందో.
స్వామి, తమరి పట్ల నాకున్న ప్రేమ, నిష్ఠ, అంకిత భావాల గురించి తమరికి తెలియంది కాదు. దోషం నాలో లేదు, ఈ పరిస్థితిలో ఉంది. తమరు ఎప్పుడూ తమ కర్తవ్యం పట్ల స్థిరంగా ఉంటారు. తమ ఉద్దేశం ఏమిటి ప్రభు? మీ భార్య తన బాధ్యతను నిర్వహించడంలో విఫలం కావాలనా? స్వామి, నిజానికి మనిద్దరం ఒక్కటే, మన రూపాలు మాత్రమే వేరు. కనుక మీరు పరిస్థితిని అర్థం చేసుకోండి. నేను నా భక్తురాలిని రక్షించడానికి వచ్చాను.
నేను భక్త రక్షణకే వచ్చాను. నేనీ అసురుణ్ణి ప్రాణాలతో వదిలేస్తే తను మళ్లీ తన దుర్మార్గాలను కొనసాగిస్తాడు.
అయితే సరే స్వామి, మనలో ఎవరి వాదన వారికి సరైనదే. కనుక మీరు మీ ధర్మాన్ని నెరవేర్చండి. చేసిన వాగ్దానాన్ని నేను నిలబెట్టుకుంటాను.
మహాదేవుడు మాత ఆదిశక్తిపై దాడి చేయబోతున్నారా? మహాశివుడు ఆదిశక్తిపై చంద్రహాస ఖడ్గం ప్రయోగిస్తే అది మాతకు తగలగానే ఆ విస్ఫోటనానికి సకల విశ్వం నాశనమైపోతుంది. ఇంకా ఖడ్గాన్ని ప్రయోగించకుండానే సృష్టిలో ప్రళయ సూచనలు గోచరిస్తున్నాయి.
ఇప్పుడు మనం సృష్టిని రక్షించడం ఎలా ఇంద్రదేవా?
మాతా మహాదేవుడు మాత్రమే ఈ ప్రమాదం నుంచి కాపాడగలడు.
స్వామి, తమరికి నేను విన్నవించుకుంటున్నాను, శాంతం వహించండి. దారుకుణ్ణి తమరు అంతం చేస్తే నేను నా కర్తవ్య నిర్వహణలో విఫలం కాక తప్పదు. అందువల్ల శాంతం వహించి ఈ సమస్యకేదైనా పరిష్కారం ఆలోచించండి. మీరు మాత్రమే దీన్ని పరిష్కరించగలరు. తమరు దేవాది దేవుడైన మహాదేవుడు. అంతకంటే ముందు నాలో సగం మీరే ప్రభు.
మహాదేవుడు తన ఖడ్గాన్ని ఉపసంహరించారు. నేను సురక్షితుణ్ణి. బాగుంది.
మాత, తండ్రి గారు శాంతం వహించినట్టే కదా? అంటే వారు ఆ సమస్యకి తగిన పరిష్కారం కూడా కనిపెట్టే ఉంటారు కదా మాత?
నాలో కుతూహలం పెరిగిపోతుంది. ఈ జటిల సమస్యకు పరిష్కారం ఏమై ఉంటుంది?
నిజానికి నా ఉద్దేశం ప్రకారం మహాదేవుడు శాంతియుతమైన పరిష్కారాన్ని కనుగొని ఉండాలి. కానీ వారు పరిస్థితిని మరింత జటిలంగా మార్చేశారు.
పరిస్థితిని మరింత జటిలంగా మార్చారా? ఎందుకు మాత? నిజానికి తండ్రి గారు తన ఖడ్గాన్ని నేల రాశారు కదా.
కానీ ఒక కొత్త అస్త్రాన్ని సంధించారు మాటలతో.
మాటలను మించి గాయపరిచే మహాస్త్రం మరొకటి ఉండదు. వారి మాటలతో పరిస్థితిని మరింత జటిలంగా మార్చేశారు. చివరికి నేను కూడా వారిపైన ఆయుధాన్ని ఉపయోగించక తప్పలేదు.
అమ్మ ఏకంగా తండ్రి గారి మీద ఆయుధాన్ని ఉపయోగించడమా?
దారుకుడా, ఆదిశక్తి మీకు అండగా ఉంటే నేను కూడా సుప్రియుడి సాత్విక భక్తికి ముందు నిలబడ్డాను. ఆ కారణంగా ఒక నిర్దోషి భక్తుడి రక్షణ తన వంటి వారి సహాయార్థమై నేనొక కొత్త నియమావళి ప్రకటించబోతున్నాను.
కొత్త నియమావళెందుకు స్వామి?
నేను చేసే ప్రకటన అనంతరం ఇక నుండి దారుకావనంలో నివసించే వారందరూ సాత్వికమైన ఆలోచనలే కలిగి ఉండాలి. ఇక్కడున్న వారు సాత్విక ఆలోచనలు పరిత్యజిస్తే వారు తక్షణమే వనం వదిలి వెళ్ళాలి. లేదంటే వారికి మరణం సంభవిస్తుంది.
కాదు, మీకిది సమంజసం కాదు. మాతా, రక్షించండి మాతా. తమరే మాకు రక్షణ కవచం. మమ్మల్ని రక్షించండి, రక్షించండి మాతా. తమరి శక్తిని చూపించండి, మమ్మల్ని రక్షించండి మాతా.
మాత, మా అసురులందరూ నరకయాతన అనుభవిస్తున్నారు. మమ్మల్ని కాపాడండి మాత, మీరే.
మహాదేవా, తమరు మా అసురులని మోసం చేశారు. మాత ఆదిశక్తి ప్రభావం నుంచి తప్పించుకోలేక మాత భక్తులకు శాపమిస్తారా? కాదు, ఇది మీకు తగిన పని కాదు. మాతా, మమ్మల్ని రక్షించండి మాతా. తమరి వాగ్దానం మర్చిపోయారా?
నేను నా వరాన్ని నిలబెట్టుకోవడం కోసమై వారిని కాపాడాల్సి ఉంటుంది.
స్వామి, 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 స్వామి,
నే దారుక, నేనే మరణిస్తే ఆదిశక్తికి అవమానం.
లేదు మాతా,
ఆ విషయాన్ని చెప్పు.
మా భక్తురాలు నన్ను పదే పదే పిలుస్తోంది. కానీ నేను సందిగ్ధంలో ఉన్నాను. మా స్వామిని నేనెలా విరోధించగలను?
మాతా, భగవతికి భక్తులే అత్యంత ప్రధానం. తమ పతి దేవుడి కోసం భక్తురాలికిచ్చిన వరాన్ని అవమానించకూడదు. మీరలా చేస్తే రేపు ఏ భక్తురాలైనా తమని ఎలా నమ్ముతుంది మాతా? మాతా, నా మొర ఆలకించండి మాతా, మమ్మల్ని రక్షించండి మాతా. స్వామి, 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 మాతా, మాతా, నాకు పత్తి భిక్ష పెట్టండి
మహాదేవా!
మాతా, కాపాడండి మాతా. తమరే కాదంటే మేము ఏమైపోవాలి మాతా? మేము ఇక్కడి నుండి బయటకు వస్తే దేవతలు మమ్మల్ని అంతం చేస్తారు. ఇంకా మహాదేవుడి శాపం వల్ల మేము ఇక్కడ ఉండలేం మాతా. ఒకవేళ అదే జరిగితే మా అసురు జాతి అస్తిత్వమే తుడిచిపెట్టుకుపోతుంది మాతా. అదే మీ ఉద్దేశమైతే మాకు జీవితం ఎందుకు ఇచ్చారు మాతా?
స్వామి, నేను నా భక్తురాలికి వరం ప్రసాదించాను. అందుకే ఈ వనాన్నిచ్చాను. ఇప్పుడు తమరు తమ శాపంతో నా వరాన్నే నిర్వీర్యం చేశారు. తమరికిది న్యాయమా స్వామి?
ధర్మరక్షణార్థమై ఇదే ఉచితము.
ఆ ధర్మమే నన్ను నా మాట నిలబెట్టుకోవడానికి పూనుకొమ్మని చెబుతోంది. ఆ ధర్మానుసారమే నేను కూడా దారుకని ఆమె భర్తని రక్షించక తప్పదు స్వామి.
తమరి ధర్మాన్ని పాటించడానికై ఈ అసురులని రక్షించుకోవడానికి గాను మీరు ఏం చేస్తారు దేవి? నేను కూడా నా కర్తవ్యాన్నుంచి విముఖుడను కాలేను. నేను దేవాధిదేవుడను గనుక నేను కలగజేసుకోవడం తప్పనిసరి.
దారి తప్పిన వ్యక్తిని దండించడానికి ముందు తన తప్పు తెలుసుకునే అవకాశాన్ని తప్పక కల్పించాలి.